గురువారం
వీలైతే రేపు రాత్రికి వస్తాడు, లేకపోతే ఎల్లుండి పొద్దున్నే వస్తాడు.
ఆఫీస్ ఎక్కడ?
మనము గర్ల్స్ కాలేజీలోనే ఓటేయాలి.
ఎక్కడ అది?
అర్బన్ బ్యాంక్ పక్క పోండి, 9వ నంబర్. మీ ఆశీస్సులు మాకు కావాలి.
ఓ తప్పకుండా రెండు చేతులతో.
కానీ మీ ఓటు కావాలి, మీ ఓటుతోనే గెలవాలి,
నన్ను నమ్ము అంటే ఇంకో నువ్వు ఏమి అవన్నీ అని చెప్పు నాకు.
మీ ఓటుతోనే నేను గెలవాలి.
నేను ఈడికి 10 మందితో చెప్పిన, నేను నాకు మా మిత్రుడు, నేను నా మీద ఆశ పెట్టుకున్నాను.
ఓకే,
అవును.
9వ నంబర్ అర్బన్ బ్యాంక్ని కాపాడుకో, తప్పకుండా ఓటేసి మీ ఓటుతోనే నేను చైర్మన్ కావాలి.
ఖచ్చితంగా ఒకటి ఎవరు వచ్చినాడు 9 నెంబర్ లాస్ట్ ఉంటుంది.
అవసరం ఫోన్ చేయండి.
భర్తీ వెంకటేశ్వర గోడ
తప్పకుండా కావాలి, ఓటు వేయాలి. నా యొక్క నమస్కారాలు. మరి ఇదే అర్బన్ బ్యాంక్లో 1వ డివిజన్ నుంచి నేను పోటీ చేస్తూ ఉన్నాను. ఆ అర్బన్ బ్యాంకును కాపాడుకోవాలంటే మంచి అనుభవం ఉన్న వాళ్ళు, దాంట్లో వ్యాపారంగా అన్నింటిలో ముందున్న వాళ్ళు కావాలనే ఉద్దేశంతో నన్ను అందరూ కలిసి దీంట్లో పోటీకి నిలబెట్టారు. అయితే ఇంతవరకు నేను వ్యాపార సంఘంలో 2 సార్లు అధ్యక్షునిగా, 3 సార్లు కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచిన వాడిని, మరి అన్ని విషయాలు తెలిసిన వాడిని కాబట్టి తప్పకుండా నాకు అందరూ మీరు ఓటేస్తారని కోరుకుంటున్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరు డిపాజిటర్లకు డివిడెండ్ అనేది ఇప్పటివరకు ఇవ్వలేకపోయారు. ఖచ్చితంగా రిజర్వ్ బ్యాంకు పాలసీ ప్రకారం కోఆపరేటివ్ బ్యాంకుల వాళ్ళు డివిడెండ్ అనేది ఇవ్వాలి. డివిడెండ్ ఇస్తేనే బాగుంటుంది. దాని గురించి నేను మీరు గెలిపించిన తర్వాత ప్రయత్నం చేసి మీరు నాకు ఓటేసిన ఫలితాన్ని మీకు చూపిస్తానని చెప్పి కోరుకుంటూ, డీజిల్ ఇంజన్ గుర్తు, మనము వరి పంటల కాడ పెట్టుకునే బాయికి పెట్టుకునే డీజిల్ ఇంజన్ గుర్తు కాబట్టి డీజిల్ ఇంజన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని.
9 నెంబర్.